సకల సంపదలున్న పుడమి తల్లి ఎందుకు ఆగ్రహించింది? ఇది మానవ తప్పిదమా లేక ప్రకృతి వైపరీత్యమా? ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ప్రపంచంలో ఎక్కడో ఒక చోట భూకంపాలు సంభవిస్తున్నాయి. అసలు భూకంపాలు సంభవించడానికి గల కారణాలేంటి? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో చూద్దాం. మయన్మార్ థాయిలాండ్ లో భారీ భూకంపం. రిక్టర్ స్కేల్ పై ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో భారీ భూకంపం సంభవించడంతో మయన్మార్ థాయిలాండ్ లో నగరాలన్నీ నేలమట్టమయ్యాయి. అసలు భూకంపం ఎందుకు సంభవిస్తుంది? భూకంపం రావడానికి గల కారణాలేంటి? భూకంపం వచ్చే ముందు ప్రకృతి ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తుందో? భూమి ఉపరితలం మనకు స్థిరంగా కనిపించినా ఇది వాస్తవానికి నిరంతరం కదులుతూ ఉండే ప్రక్రియ. భూమి లోపల ప్రధానంగా మూడు పొరలుంటాయి. ఒకటి వచ్చేసి క్రస్ట్, మాంటిల్, కోర్ అనే మూడు పొరలుంటాయి. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల సమయంలో అంతవరకు ప్రశాంతంగా ఉన్న మయన్మార్ థాయిలాండ్ ఒక్కసారిగా భూమి కంపించడం, భవనాలన్నీ నేలమట్టం కావడం అక్కడ ఉన్న వారిని భయభ్రాంతులకు గురిచేసింది. మయన్మార్లో ఉన్నటువంటి రెండవ అతిపెద్ద నగరమైన మాండలేకు సమీపంలో భూకంప కేంద్రం కేవలం పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్నందున అక్కడ నష్ట తీవ్రత అనేది ఎక్కువగా పెరిగింది.